Welcome to Politikos Media. Steel plant contract కార్మికులను తొలగింపు ప్రక్రియ ఆపాలని కోరుతూ విశాఖలో అఖిలపక్షం అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ప్రజా సంఘాలు అలాగే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వీరంతా నిరసన దీక్ష చేపట్టారు. మన దగ్గర కొంత నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసు. చెప్పండి సార్, ఈ దీక్ష ద్వారా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలని ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. వాస్తవానికి ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు లేబర్ కోడ్లకు కుదించి కార్మిక వర్గం ఏదైతే పోరాడి సాధించుకున్న హక్కులన్నింటినీ ఈరోజు దెబ్బతీసేటువంటి వైఖరి ఇలా కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. తద్వారా కార్మికులకు యూనియన్ పెట్టుకునే హక్కుని, అదేవిధంగా కార్మికులకి వేతనాలు సాధించుకునే హక్కుని, బోనస్ సాధించుకునే హక్కుని, అదేవిధంగా కార్మికుల పరిసరాల్లో భద్రత పొందే హక్కుని, అదేవిధంగా అదేవిధంగా ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగితే మన పరిహారం పొందే హక్కుని, అన్ని రకాల హక్కుల్ని ఏవైతే చట్టాల్లో పొందుపరచబడి ఉన్నాయో వాటన్నింటినీ దెబ్బతీసే విధంగా ఇవాళ మరి కేంద్ర ప్రభుత్వం ఈ లేబర్ కోడ్ ద్వారా ఇవాళ కార్మికుల దాడికి పూనుకుంటా ఉంది. కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, ఏదైతే ఈ కార్మికులు ఈ తొలగింపు ప్రక్రియ అనేది ఎన్ని ధర్నాలు చేసినా కొనసాగుతూనే ఉంది, అంటే దీనికి ఎటువంటి అంటే భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది, ఈ నిరసన ద్వారా ఏం చెప్దాం?
స్టీల్ ప్లాంట్ అనేది ఎవరో దయాదాక్షిణ్యాల వల్ల ఏర్పడిన సంస్థ అనేది కాదు. ఇది దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా ఈరోజు అనేది గుర్తింపు పొందిన సంస్థగా ఈరోజు అనేది ఉంది. ఈరోజు అనేది బలిదానాల ద్వారా అలాగే ఎమ్మెల్యేలందరూ రాజీనామాల ద్వారా సాధించుకున్న సంస్థ. మోడీ అనేది ఈరోజు అనేది ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని సర్వనాశనం చేయడానికి అనేది ఈరోజు అనేది కంకణం కట్టుకున్నాడు. అలాగే ఒకనొక టైంలోనే ప్రభుత్వ రంగ పరిశ్రమలు అంటే ఆధునిక దేవాలయాలు అనేసి పండిట్ జవహర్లాల్ నెహ్రూ అనేది చెప్పడం అనేది జరిగింది. ఈరోజు మోడీ వచ్చిన తర్వాత ఈరోజు ప్రైవేటు పెట్టుబడిదారులకి ప్రోత్సహించి, కార్పొరేట్లకి అనేది ప్రోత్సహించి ఈరోజు అనేది ప్రభుత్వ రంగ పరిశ్రమలను నాశనం చేయడానికని చూస్తున్నారు. దేశంలో ఉన్న అన్ని స్టీల్ ప్లాంట్లకి సొంత గనులు ఉన్నాయి, కానీ దాదాపు నలభై సంవత్సరాల నుంచి సొంత గనులు లేకుండా నడుస్తున్న సంస్థ ఏకైక సంస్థ అనేది VisakhapatnamSteelPlant అనేది. VisakhapatnamSteelPlant అనేది కాంట్రాక్ట్ లేబర్ని ఈరోజు అనేది కాంట్రాక్ట్ లేబర్ని అనేది తొలగించడానికి అనేది అక్రమంగా తొలగించడానికి చూస్తున్నారు. చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పటికే మూడు వేల మందిని తొలగించడం అంటే చాలా అన్యాయంగా ఉన్నది. ఈ రోజు అనేది ఇంకో రెండు వేల ఐదు వందల మందిని తొలగించడానికి చూస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు అనేసి కాంట్రాక్ట్ లేబర్ అందరూ కూడా సమ్మెలోకి అనేది దిగారు. దీన్ని వాళ్ళకి సపోర్ట్గా మేము అనేది అఖిలపక్ష కార్మిక సంఘాలుగా మేము నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి సార్, మీ డిమాండ్ ఏ విధంగా?
మా డిమాండ్ ప్రధానంగా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాంట్లో ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, అక్కడ తొలగించిన కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన నాయకులు చెప్పినట్లుగా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పరిశ్రమలు, ప్రభుత్వ విశాఖ పరిశ్రమ, మన ఉక్కు పరిశ్రమలు అన్నింటినీ కూడా సొంత గనులు ఉన్నాయి. కానీ ఎన్నో సంవత్సరాలుగా మన విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించలేదు. కావాలని ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పాలకులు పెద్ద ఎత్తున కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రకు వ్యతిరేకంగా కార్మికులు ఒక మొత్తం కూడా పెద్ద ఎత్తున పోరాడి విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకున్న బాధ్యత ఉందని ఈ సందర్భంగా మేము అఖిలపక్ష కార్మిక సంఘాలుగా తెలియజేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం కార్మిక సంఘాలు రోజు దీక్షలు చేస్తున్నాయి, వారిపై కూడా షోకాజ్ నోటీసులు జారీ చేసింది, దాన్ని ఏ విధంగా?
మాకు అత్యంత ప్రజాస్వామ్యయుతమైనటువంటి పార్టీలు మావి, ప్రభుత్వం మాది, ప్రజాతంత్ర హక్కులు కాపాడుతామని చెప్పని ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కార్మికులు మేము సమ్మె చేస్తాం. ఎందుకంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నపలంగా తొలగించేసింది. మరో రెండు వేల ఆరు వందల మంది తొలగించడం కోసం రంగం సిద్ధం చేసింది. ఈ దుర్మార్గం, అన్యాయం దశాబ్దాల తరబడి స్టీల్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తున్న మమ్మల్ని తొలగిస్తే మా కుటుంబాలు ఏం కావాలి, వారి జీవితాలు ఏం కావాలని చెప్పని కార్మికులు గత్యంతరం లేని పరిస్థితుల్లో సమ్మెకు దిగితే ఆ సమ్మెను దౌర్జన్యంగా అణిచివేయడానికి కోసం పూనుకుంటూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్లాంట్ లోపల, డిపార్ట్మెంట్ లోపల లోకల్ పోలీసులు ఉపయోగిస్తూ ఉన్నారు. గేట్ మీటింగ్ పర్మిషన్ ఇవ్వడం లేదు, నాయకులు అరెస్టులు చేస్తున్నారు. ఇదైనా ప్రజాస్వామ్యం అడుగుతున్నాం మేము, ఇదైనా ప్రజా హక్కులు కాపాడిపోతుంది అడుగుతున్నాం. కాబట్టి కేంద్రం ఈ దుర్మార్గం వ్యవహరిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత లేదని అడుగుతున్నాం మేము. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకోవాలి, కేంద్రం ఒత్తిడి తీసుకురావాలి, అక్రమంగా తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి. ఇచ్చేయకుండా రెండో వైపు నుంచి షోకాజ్ నాయకులు మీకు ఇస్తున్నారు, సస్పెన్షన్ గురి చేస్తున్నారు, వార్నింగ్ లెటర్లు ఇస్తున్నారు. అంటే నాయకుల్ని, కార్మికుల్ని భయభ్రాంతులకు గురి చేసి, వేధింపులకు గురి చేసి, స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగం లేకుండా చేసి ప్రైవేట్ కట్టబెట్టి కుట్ర చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్మికవర్గం ప్రజాస్వామ్యం చూస్తూ ఊరుకోవు. కేంద్ర ప్రభుత్వ కుట్రని వెనక్కి నెడతాయని చెప్పి చెప్పదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది, మీరు ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు. ఉన్న ఉద్యోగాలు కేంద్రం ఓడిపడుతుంటే వాళ్ళు నోరు మూసుకుని కూడా సరైన కాదని చెప్పదలుచుకున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే జోక్యం చేసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు తొలగి ఆపాలి, తొలగించిన కార్మికులు తీసుకోవాలి, నాయకుల మీద, కార్మికుల మీద సస్పెన్షన్లు, షోకాజ్లు రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీరు కూడా కేంద్ర ద్రోహంలో పాల్గొ పాల్పంచులు అవుతారని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పండి సార్, మీరు ఈ నిరసన ద్వారా ఏం చేద్దాం?
ఈరోజు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యాన నిరసన కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రులక్కనే ఆనాడు పెద్ద ఎత్తున బలిదానమే సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆనాడు బీజేపీ అనేది ఎక్కడ లేదు. ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ పరిశ్రమలు అన్నీ కూడా ప్రైవేట్ వాడు కారు చౌకగా ఇచ్చేయడానికి బీజేపీ చూస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, మీరు అధికారం ముందు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఉన్న ఉద్యోగాలు ఊడదీసే ప్రయత్నంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ వాడికి ఇచ్చి అంచెలంచెలుగా కార్మికులు తొలగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కనీసం బిలా స్టీల్ ప్లాంట్ కానీ ఇతర స్టీల్ ప్లాంట్లకి బొగ్గు గనులు ఇస్తున్నారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కనీసం బొగ్గు గనులు అనేది ఇచ్చే పరిస్థితి అనేది లేదు. రెండోది, ఇప్పుడు ఉన్న విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో విలీనం చేయాలని, అలాగే లేదు అనుకుంటే సైడ్లో కలపాలి, ఇప్పుడున్న తొలగించిన కార్మికులు బేషరతుగా విధుల్లోకి తీసుకోవాలి, మళ్ళీ రెండు వేల పైచీలు కార్మికులు తొలగిస్తానని ఈరోజు మరి అక్కడ ఉన్న ఏదైతే మేనేజ్మెంట్ చెప్తుందో దానికి నిరవధిక సమ్మెగా ఈరోజు స్టీల్ ప్లాంట్లో పెద్ద ఎత్తున నిరాహార దీక్షకి దిగారు. దానికి సంఘీభావంగా ఇక్కడ అఖిలపక్ష కార్మిక సంఘాలుగా ఈరోజు ఆందోళన అనేది ఉధృతం చేస్తాం. మీరు వెంటనే అవి ఏదైతే మీ డిమాండ్లు ఉన్నాయో బేషరతుగా దాన్ని విరమించుకుంటే సరే సరే, లేదు అనుకుంటే రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఏదైతే ఇప్పుడు కార్మికుల్ని దాదాపు ఇప్పటికే కూడా కొనసాగుతుంది కార్మికులు తొలగించే ప్రక్రియ, మీరేం డిమాండ్ చేస్తారు?
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఇప్పుడున్న రివైవల్ ప్యాకేజ్ ఇచ్చేటప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారు ఈ మూడు పార్టీలు. వాళ్ళు ఎక్కడున్నారు? ఇలాంటి పరిస్థితి ఆందోళనకరమైన పరిస్థితి ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఉంది. వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, it's your responsibility to see the steel plant is in correct position. కానీ దాని బాధ్యత నుండి తప్పించుకోవటం నాకైతే మోడీ ఎంతో దూరంలో ఉన్నారు. వీళ్ళు ముగ్గురిని పట్టుకోవాలని చెప్పేసి ప్రధానంగా మేమైతే నేనైతే ఫీల్ అవుతున్నాను అలాగా. ఎందుకంటే కార్మిక సంఘాలను రాబోయే కాలంలో ఈ మూడు పార్టీలను టార్గెట్ చేస్తామని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి హెచ్చరిస్తున్నాను.
ఏదైతే స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మికులు ఉన్నారో వారందరినీ కూడా అక్రమంగా తొలగిస్తున్నారని ఇప్పటికే రెండు వేలకు మందికి పైగా కార్మికులు తొలగించారని, అలాగే ఉద్యమాలు చేస్తున్నటువంటి ఈ కార్మిక నాయకులకు సంబంధించి కూడా షోకాజ్ నోటీసులు జారీ చేశారని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పరిణామాలపై దృష్టి పెట్టి తగిన ఏదైతే చర్యలు పూనుకుందో ఆ చర్యలు విరమించుకోవాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్ తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.